వన్డే వరల్డ్ కప్లో Astrelia విజయం సాధించింది. టోర్నీ ఆరంభంలో పాయింట్స్ టేబుల్లో అట్టడుగున ఉన్న ఆసీస్ తర్వాత వరుస విజయాలతో సత్తా చాటింది. ఫైనల్లో బలమైన Team India ను ఓడించి విశ్వ విజేతగా నిలిచింది. అయితే కప్పందుకున్న అనంతరం అహంకారంతో ఆసీస్ ప్లేయర్ Mitchell Marsh చేసిన అతిచేష్టలు 140 కోట్ల భారతీయులకు కోపం తెప్పించింది. సోఫాలో కూర్చొని Mitchell Marsh బీర్ తాగుతూ కాళ్లను వరల్డ్ కప్పై పెట్టి ఫోటోకు ఫోజులిచ్చాడు. ఈ ఫోటోలను Astrelia కెప్టెన్ కమిన్స్తో పాటు ICC షేర్ చేయడం గమనార్హం. అయితే కప్ కోసం కలలు కనే భారతీయులకు ఇది తీవ్ర కోపం తెప్పించింది. ప్రతి ఆటగాడు తమ కెరీర్లో కప్ను ముద్దాడాలనే లక్ష్యంతో పోరాడుతుంటాడు. అలాంటి కప్ను అవమానించడంతో Marsh తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. అయితే ఇప్పుడు మార్ష్ను Team India అభిమానులు ప్రశంసిస్తున్నారు. దానికి కారణం Marsh అందరి మనసులు గెలుచుకునేలా ఓ పని చేశాడు. పెర్త్ వేదికగా పాకిస్తాన్తో జరిగిన తొలి టెస్టులో Astrelia 360 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. Mitchell Marsh player of the మ్యాచ్గా నిలిచాడు. అయితే అవార్డు సందర్భంగా తాను అందుకున్న మెడల్ను Marsh ఓ స్కూల్ పిల్లాడికి అందజేశాడు. మ్యాచ్ చూడడానికి వచ్చిన ఆ పిల్లాడు ఆసీస్ ప్లేయర్ల ఆటోగ్రాఫ్ కోసం ప్రయత్నిస్తుంటే Marsh తన బహుమతి అందించాడు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది. మంచి పని చేశావంటూ మార్ష్ను కొనియాడుతూ Team India ఫ్యాన్స్ కమెంట్లు చేస్తున్నారు. కాగా 3 టెస్టుల సిరీస్లో భాగంగా డిసెంబర్ 26 నుంచి పాకిస్తాన్తో Astrelia రెండో టెస్టు ఆడనుంది. మెల్బోర్న్ వేదికగా జరగనున్న ఈ బాక్సింగ్ డే టెస్టుకు ఆసీస్ ఇటీవల తమ జట్టును ప్రకటించింది.